జంతువులకు హక్కులు లేకపోయినా వాటిని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. విద్యుదాఘాతంతో ఆవు మరణానికి పరిహారం చెల్లించేందుకు టాంగెడ్కోను ఆదేశించాలని మద్రాస్ హెచ్సి పేరెంట్స్ ప్యాట్రియా అధికార పరిధిని కోరింది. ట్రాన్స్ఫార్మర్ సమీపంలోని నీటి కుంటలో విద్యుత్ ప్రసరించడం వల్ల విద్యుదాఘాతానికి గురై ఆవు మృతి చెందడంతో పరిహారం పొందేందుకు వ్యక్తి అర్హులని మద్రాసు హైకోర్టు తీర్పునిచ్చింది. జస్టిస్ జిఆర్ స్వామినాథన్తో కూడిన ధర్మాసనం, జంతువులకు హక్కులు లేకపోయినా రాష్ట్రం మరియు దాని సాధనాలు మరియు స్థానిక సంస్థలకు వాటి పట్ల విధి ఉంటుంది మరియు ఈ విధిని కోర్టులు అమలు చేయగలవు. రాష్ట్రం, దాని సాధనాలు మరియు కార్పొరేషన్లు, మునిసిపాలిటీలు మరియు పంచాయతీలతో సహా స్థానిక సంస్థలు సురక్షితమైన వాతావరణాన్ని నిర్ధారించడానికి బాధ్యత వహిస్తాయని నేను భావిస్తున్నాను. జంతువులతో సహా తమను తాము రక్షించుకోలేని వారి శ్రేయస్సు కోసం న్యాయస్థానాలను అనుమతించే పేరెంట్స్ ప్యాట్రియా సూత్రాన్ని కోర్టు అమలు చేసింది. విద్యుద్ఘాతం కారణంగా మరణం సంభవిస్తే కారణం స్పష్టంగా కనిపిస్తుంది. ప్లాస్టిక్ వినియోగం వల్ల మరణాలు కనిపించడం లేదు. పూర్వం విషయంలో మరణం తక్షణమే. తరువాతి విషయంలో మరణం క్రమంగా మరియు కృత్రిమంగా తీవ్రమైన నొప్పితో వస్తుంది. జంతువులపై క్రూరత్వాన్ని నిరోధించే చట్టం దీనిపై మౌనంగా ఉంది. ఈ కలతపెట్టే వాస్తవాన్ని గమనించి పరిస్థితిని సరిదిద్దాల్సిన సమయం ఆసన్నమైంది. జంతువులు తమను తాము సంరక్షించుకోలేకపోతున్నందున వాటి హక్కులను సంరక్షించుకునేందుకు పేరెంట్స్ ప్యాట్రియా అధికార పరిధిని కోరడం న్యాయస్థానాల బాధ్యత. జంతువులకు పెరుగుతున్న ప్రమాదాలను కోర్టు ఎత్తిచూపింది. ప్లాస్టిక్ వినియోగం వల్ల ఆవుల సహజ జీవితకాలం తరచుగా తగ్గిపోతుందని, ఇది నెమ్మదిగా మరియు బాధాకరమైన మరణానికి దారితీస్తుందని హైలైట్ చేసింది. దీనికి విరుద్ధంగా, ఈ సందర్భంలో ఆవు మరణం తక్షణమే మరియు స్పష్టమైన విద్యుదాఘాతం వల్ల సంభవించింది. ఈ పరిస్థితి ప్లాస్టిక్ తీసుకోవడం వల్ల కలిగే క్రమేణా బాధల నుండి స్పష్టంగా మరియు విభిన్నంగా ఉంటుంది. జంతువుల పట్ల క్రూరత్వాన్ని నిరోధించే చట్టపరమైన ఫ్రేమ్వర్క్ ఈ సమస్యలను తగినంతగా పరిష్కరించడం లేదని, ఇది సంస్కరణల అవసరాన్ని సూచిస్తుందని కోర్టు వ్యాఖ్యానించింది. పిటిషనర్ తరఫున న్యాయవాది ఏ. శరవణన్, ప్రతివాదుల తరఫున న్యాయవాది పిటి తంబిదురై వాదించారు. ఈ ప్రత్యేక సంఘటనలో సరైన ఫెన్సింగ్ లేని 100 kVA power ట్రాన్స్ఫార్మర్కు ఆనుకుని ఉన్న నీటి కుంటలోకి ఆవు అడుగుపెట్టిందని కోర్టు పేర్కొంది. కరెంటు లీకేజీ ఆవు మరణానికి ప్రత్యక్షంగా కారణమని పోస్టుమార్టం నివేదిక ద్వారా నిర్ధారించారు. దీంతో తమకు జరిగిన నష్టానికి పరిహారం ఇవ్వాలని పిటిషనర్ కోరారు. ప్లాస్టిక్ వినియోగం వల్ల ఆవులు చనిపోయాయని నిర్ధారించినట్లయితే తప్పు చేసిన శరీరం, సంస్థపై నష్టపరిహారం కోసం చర్య తీసుకోబడుతుంది.
విద్యుత్తు లీకేజీ వల్ల లేదా లైవ్ వైర్లు తెగిపోవడం వల్ల అసహజ మరణాలు జరగకుండా పైన పేర్కొన్న భద్రతా చర్యలను TANGEDCO అమలులోకి తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. ఈ కేసులో వాస్తవ వివాదాలు లేవని, పిటిషనర్కు రూ. చెల్లించాలని టాంగెడ్కోను కోర్టు ఆదేశించింది. 8 వారాల్లో 50,000. అన్ని జీవులకు భద్రత కల్పించడం యొక్క ప్రాముఖ్యతను మరియు ఈ ప్రమాణాన్ని సమర్థించడానికి రాష్ట్ర సంస్థల యొక్క చట్టపరమైన బాధ్యతలను ఈ తీర్పు నొక్కి చెబుతుంది. కారణం శీర్షిక T. Muthu Irulappan v. The state మరియు ఆర్స్.